బిగ్ బాస్ తర్వాత నిఖిల్ కావ్య గురించి రూమర్స్ అయితే చాలానే వస్తున్నాయి. వాళ్ళిద్దరు ప్రేమించుకొని విడిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. నిఖిల్ అయితే తన మీద నాకు ఫీలింగ్స్ చచ్చిపోలేదు, నాకు పిచ్చి లేగిందంటే తనను లేపుకెళ్ళిపోతానని బిగ్ బాస్ షోలో డైరెక్ట్గానే చెప్పేశాడు. అయితే థర్టీ ఫస్ట్లో స్టార్ మాలో ప్రసారం అయ్యే ఆదివారం పరివార్లో వచ్చేసి టీఆర్పీ కోసం ఫేక్గా ప్రోమో చేశారంటూ కామెంట్స్ చేశారు నెటిజన్లు. ఆ షోలోకి నిఖిల్ రాగానే అక్కడ కావ్య ఉండింది. నిఖిల్ వాళ్ళ మదర్ రాగానే ఆ షోలో కావ్య కనిపించలేదు. దీంతో నెటిజన్లందరూ వాళ్ళ మదరే వీళ్ళ లవ్ స్టోరీలో విలనా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి నిఖిల్ కావ్య మధ్య అండర్స్టాండింగ్ లేక విడిపోయారో, వాళ్ళ మదరే వీళ్ళ లవ్ స్టోరీలో విలను అనేది ఇంకా క్లారిటీ రాలేదు. అయితే ఈ ఆదివారం పరివార్లో శ్రీముఖి ఈ విలన్స్ని చూసినప్పుడు నీకేమన్నా అనిపిస్తుందా, ఏంటి వీళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, వీళ్ళని చంపాలా అని చెప్పి నీకు ఎప్పుడన్నా అనిపించిందా అని అడగ్గా కావ్య అదేం లేదు, నా నిజ జీవితంలోనే నేను చాలామంది విలన్స్ని చూస్తున్నాను అంటూ కామెంట్ చేసింది. దీంతో నెటిజన్లందరూ ఇండైరెక్ట్గా కావ్య నిఖిల్కే చెప్పింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చి.